ఇప్పుడు చూసుకున్నట్టయితే పక్క కొమ్మలు కూడా బాగా వచ్చాయి నాకు. చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఇగురు కూడా ముడత లేకుండా బాగా నీట్గా వచ్చేది చూడండి. ఇప్పుడు వచ్చే ఇగురు కూడా ఆకులు కూడా ముడత లేకుండా ఏం లే ఏ రోగం లేకుండా చూడండి ఎట్ట నీట్గా వచ్చాయో. అందరికీ నమస్కారం. నా పేరు ధర్మసోత్ ప్రవీణ్ కుమార్, మాది గేట్రాయల కాలపల్లి, ఖమ్మం జిల్లా. నేను ఒక రెండు ఎకరాలు తోట వేసుకున్నాను. అంతకుముందు మొత్తం పై ముడత, కింద ముడత, ఈ నల్లి, ఈ తామర పురుగు అవన్నీ ఉండేసరికి నాకు భయం వేసి ఈ ఖమ్మం సాయి లక్ష్మి భాస్కర్ రావు సార్కి కలిసి మా నా యొక్క ప్రాబ్లం నా యొక్క ప్రాబ్లం చెప్పి చెప్తే ఆ సారు ఒక M V Agritech five G plus అని మందు ఇచ్చి ఈ యొక్క స్ప్రే చేసి చూడమన్నాడు. అయితే ఈ స్ప్రే చేసి ఒక నాలుగు రోజు నాలుగు ఐదు రోజులు అవుతుంది. నాలుగు ఐదు రోజులు అయ్యేసరికి ఇప్పుడు ఇప్పుడు నాలుగు ఐదు రోజులు రోజులే అయ్యి రిజల్ట్ బాగా కనిపించింది నాకు. అందుకనే ఈ సార్.
సరే, రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మొక్కలు బట్టి మీరు చూపించండి. మొక్కలు చూపించండి, మంచిగా వచ్చిన మొక్కలు.
సరే మేడం, ఇదిగోండి మేడం, ఇది చూడండి. ఈ కొట్టడం వల్ల ఈ పై ముడత కింద ముడత పోయి ఆకులు మొత్తం నీట్గా వచ్చి సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చాయి. ఇగో చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఇగో పై ముడత కూడా, ఈ ఆకులు కూడా పై ముడత లేకుండా, అంతకుముందు ముడత బాగుండేవి, ఈ ముడతలు పోయి ఆకు మొత్తం తాటగా అయిపోయింది. ఈ మందు మాత్రం మా నాకు బాగా చాలా నచ్చింది చూడండి. ఇదే కాకుండా ఇంకో ఇంకో చూడండి, ఇంకా చూడండి, ఓ సైడ్ కొమ్మలు కూడా చూడండి. అంతకుముందు ఏ సైడ్ కొమ్మలు ఏం లేకుండే, ఇప్పుడు చాలా బాగా వచ్చింది రిజల్ట్.
సో మీకు ముడత అనేది తగ్గిందా అండి? మరి నల్లి తామర ఏమైనా కానొస్తుందా ఇప్పుడు?
చాలా బాగా వచ్చింది, తగ్గింది మేడం. లేదు లేదు మేడం, చాలా బాగా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందా?
ఈ చెట్టు కూడా చూడండి.
సో మీరు ఇక్కడ చూసినట్లయితే సైడ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఆకు కూడా చాలా కొత్తగా వచ్చిన లీఫ్ అనేది చాలా నీట్గా క్లారిటీగా కనిపిస్తుంది మనకు అక్కడ.
ఇప్పుడు చూసుకున్నట్టయితే పక్క కొమ్మలు కూడా బాగా వచ్చాయి నాకు. చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఇగురు కూడా ముడత లేకుండా బాగా నీట్గా వచ్చేది చూడండి. ఇప్పుడు వచ్చే ఇగురు కూడా ఆకులు కూడా ముడత లేకుండా ఏం లే ఏ రోగం లేకుండా చూడండి ఎట్ట నీట్గా వచ్చాయో.
సో మీరు ఇక్కడ చూసినట్లయితే కొత్త లీవ్స్ ఏవైతే వస్తున్నాయో అవి చాలా క్లారిటీగా వస్తున్నాయి, నీట్గా వస్తున్నాయి, ముడత లేకుండా. అండ్ ఫార్మర్ నల్లి తామర అనేది కంట్రోల్ అయిందని చెప్తున్నారు. సో ఓవరాల్ గ్రోత్ ఎట్లుంది, మంచిగా అనిపిస్తుందండి మీకు?
చాలా బాగా వచ్చింది మేడం నాకైతే.
సో ప్రతి ఒక్క మొక్కకి కొట్టిన దీనికి బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్ అయితే మీకు బాగా మంచిగానే కానొస్తుంది. సో మీరు ఇప్పుడు ఫార్మర్స్కి ఏమని సజెస్ట్ చేస్తారండి, కొట్టుకోవచ్చా ఈ మందు అనేది?
రైతు సోదరులందరికీ నాకు ఒక మనవి, Five G M G agri agritech five G plus రైతు సోదరులు అందరూ వాడుకోవచ్చు.
MV AGROTECH వారి MV AGROTECH వారి five G plus సో మీరు నెక్స్ట్ టైం స్ప్రే చేసేటప్పుడు దాంతోపాటు అక్షయ అక్షయ ఏదైతే ఉందో దాన్ని కలిపి స్ప్రే చేసుకోండి. బెటర్ రిజల్ట్ అనేది కానొస్తుంది మీకు.
ఓకే
ఫైవ్ జీ ప్లస్ అనేది నల్లి తామర పై ముడత కింద ముడతని కంట్రోల్ చేసి అక్షయ గ్రోత్కి అనేది సపోర్ట్ చేస్తుంది. సో దానివల్ల మనకేం కనిపిస్తుంది అంటే నల్లి తామర పై ముడత కింద ముడత కంట్రోల్ అయ్యి the better result అనేది మనకు కనిపిస్తుంది.
ఓకే సరే మేడం.
సో మీరు ఓవరాల్ వ్యూ ఇక్కడ చూసుకోండి, మీకు బెటర్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది.